ఇగో ఏదైనా విషయం తెలిస్తే తోడం విషయం తెలిసినా కానీ మనసులా దాపెట్టుకోవాలి. గట్లుంటుంది కానీ జర చెప్పంగానే ఇక్కడ చెప్పంగానే ఆడపోయి చెప్తారు అట్లా చెప్పుర్రి. చెప్తే ఏమొస్తుంది? ఏమొస్తుంది అన్న చెప్తే అట్లా? నా కడుపు ఉబ్బి నేను రెండు మాటలు ముచ్చట రెండు చెవులో చెప్పిన, చెప్పినంత మాత్రానికి కల సీలు పోయి వాళ్ళకి చెప్పిర్రట. అయ్యో నా దోస్తులే కదా, నా పక్క పొంటే కూర్చుంటారు కదా అని రెండు ముచ్చట్లు చెప్పిన, కల చెప్పంగానే వీళ్ళు పోయి ఆడిపోయి చెప్పిర్రట. నా పేరు చెప్పిరట. చెప్తే అట్లా పద్ధతేనా అది? అట్లా చెప్పుర్రి. అట్లా చెప్తే ఏమత్తది చెప్పుర్రి. నాతోటే ఉంటురు కదా, నా దోస్తులే కదా అని చెప్పిన, చెప్పినందుకు నాకు ఎన్ని పొట్టు మంచిగా పొడిచిండ్రు. చెప్పుర్రి, గట్నే ఉంటుందా చెప్పుర్రి. ఏ అట్లా చెప్తే ఏమత్తది? జర తోడం దాపెట్టుకోలే. కొంతమంది ముచ్చట చెప్తే ఏండ్లు అయినా కానీ గింత దొరక బయట పడది. కొంతమందికి ముచ్చట తెలిసినా కానీ ఏండ్లు అయినా కానీ గింతంత బయట పడది. తమాం గిట్లుంటారు. వాళ్ళు నా ఇంటి మీకు వచ్చి అడిగిరనుకో, అయ్యో మీరు చెప్పేదాకా నాకు తెలియని తెలియదు, అయ్యో మీరు చెప్పేదాకా నాకు తెలియని తెలియదు, ఏమైంది అని అంట. మళ్ళీ నా పేరు చేసిననుకో, గల్లీలో ఇజ్జత్ పోతుంది అటు ఇటు ముచ్చట చెప్తుందట అంటారు. గల్లీలో ఇజ్జత్ పోతుంది అటు ఇటు ముచ్చట చెప్తుందట అంటారు. అలా అయితే రాని, అలా వచ్చినాక సంగతి పడతా, అలా అయితే రాని, అలా వచ్చినాక సంగతే పడతా, ఊకోనని ఊకోను నేను. మరి ఏదో చెప్పిన చెప్పినంత మాత్రానికి వీళ్ళు ఆడ చెప్తారు. గింత అద్మానం ఉంటుంది, గింతనే గిట్లుంటుంది చెప్పురుల్లా గిట్లుంటుంది. ఏదో రెండు ముచ్చట్ల చెవులో పడేపాటికి నాకు కడుపు ఉబ్బి రెండు ముచ్చట్లు మీ చెవులో వాడేస్తాను వాడేసిన, పాడేసినందుకు మీరు గట్లా చెప్తారా? ఇక్కడెక్కడ చెప్తే మంచిగా ఉంటుందా? లొల్లులు కావా? ఇంటి మీకు రారా? అవసరం అట్లా చెప్పుడు? చెప్తే ఏమత్తది? ఏదైనా మాట ఆగక నా కడుపు ఉబ్బి నా నోట్లో మాట ఆగక మీకు రెండు ముచ్చట్లు చెప్పిన దోస్తులని చెప్తే మీరు ఏడ చెప్తారు? బిడ్డ మీరైతే రండ్రి, మీరు వచ్చినాక మీ సంగతి చెప్తా, అప్పుడు చెప్తా. మరి ఓళ్ళకి ఏమొచ్చింది చెప్పుర్రి. ఓళ్ళు చూసుకోవాలి, ఇంకోళ్ళ విషయాలు మనకేం అవసరము? ఇంకోళ్ళు ఎత్తుకుని తిరిగితే మనకేమత్తది చెప్పుర్రి. గిట్లుంటారు తమాము, గింత అద్మానము. ఓయవ్వ మనిషి గింత అద్మానం ఉంటారు. దోస్తులను ముచ్చట చెప్తే వాళ్ళకో చెప్తారు. అలా అత్తే గంతే చెప్తా, అయ్యో మీరు చెప్పేదాకా నాకు తెలియదు తెలియదు అని అంట. అయ్యో మీరు చెప్పేదాకా నాకు తెలియని తెలియదు అని అంట. మరి అట్లా అనకపోతే ఊరుకుంటారా? మరి నేను గట్నే చెప్తా. అమ్మో అలా నా లచ్చినంకల సంగతి చెప్తా, ఊకొని ఊకొను లచ్చినంకల్ని అడిగేదాకా ఊకొని ఊకొను. ఇంకోసారి వాళ్ళకి ఏం ముచ్చట చెప్పని చెప్ప ఇక, ఇంకోసారి వాళ్ళకి ఏం ముచ్చట చెప్పని చెప్పి ఇక నేను దాపెట్టుకుంటా కానీ ఇంకోసారి చెప్పని చెప్ప. మరి ఏదో పోనని చెప్పిన. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోస్ చూడండి, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.